శ్రీమాత్రే నమః. ఈ ఆకుకూర ఏంటో తెలుసా మీకు? ఇది వెన్నముద్ద ఆకుకూర. కొన్ని ప్రాంతాల్లో వెన్ ఎన్నాద్రి ఆకుకూర అని అంటారు. మిద్దె తోట మిత్రులు మట్ట సంపత్ కుమార్ రెడ్డి గారు మనకి చాలా మనం మర్చిపోతున్న చాలా పాతకాలం నాటి ఆకుకూరలను పరిచయం చేస్తున్నారు. వాటిల్లో ఇదొకటి. నేను మా నాన్న కూడా అడిగాను, నాన్న ఈ ఆకుకూర తింటారా అని. ఇది ఎన్నముద్ద ఆకుకూర అని అంటారు. తింటామమ్మా, మేము చిన్నప్పుడు తినేవాళ్ళమే అని చెప్పాడు. ఇంకా నాకు రెండు మొక్కలు దొరికినాయి, అవి తీసుకొచ్చి ఇలా టబ్లో పెట్టుకున్నాను. ఎంత బాగా పెరిగింది. నేను సీడ్స్ కోసం వీటిని కట్ చేయకుండా ఇలా ఉంచేసాను. ఇంకొక ఆకుకూర బిళ్ళ బంకటి. ఇది ఈ నాకు మిద్దె తోటలో పిచ్చి మొక్కలను నేను ఇన్ని రోజుల నుంచి వీటిని పీకేసేదాన్ని. కానీ ఇది కూడా తినే ఆకుకూరే, మన పాతకాలం నాటి పూర్వీకులు తినే ఆకుకూర అని తెలిసి వీటిని చిన్న చిన్న మొక్కల్ని ఇలా టబ్లో నాటుకున్నాను. ఇంకొక ఆకుకూర ఇదేంటో గుర్తుపట్టారా మీరు? అలసందలు, మైక్రోగ్రీన్స్. వీటిని పప్పులో వండుకోవచ్చు, సలాడ్స్లో ఉపయోగించుకోవచ్చు. నేను ఎప్పుడు మైక్రోగ్రీన్స్ పెంచుకుంటూ ఉంటాను కదా ఎక్కువగా, కొంత సలాడ్స్లో వేసుకోవటానికి. ఇంకా ఇది మూడో ఆకు వస్తుంది కాబట్టి ఇంకా వీటిని కట్ చేయాలి, లేకపోతే ఆకు ముదిరిపోయిద్ది. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు మాకు మొక్కలు పెంచుకునే సదుపాయం లేదు మా అని మొక్కలు పెంచాలని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అయితే ఇలాంటి మైక్రోగ్రీన్స్ని వారంలో మూడు రకాలు చిన్న చిన్న టబ్బుల్లోనైనా వేసుకొని పెంచుకుంటే మందులు వేయని ఆకుకూరలను ఈజీగా పెంచుకొని తినచ్చు.
ఫ్రూట్ సలాడ్స్లో వేసుకుంటే ఈ మైక్రోగ్రీన్స్ చాలా రుచిగా ఉంటాయి. వెజిటబుల్ సలాడ్స్లో అయితే వెయిట్ లాస్ చే వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఇంకోటి పెసలు. ఇది వాటర్ పోసేసరికి పడిపోతుంది. ఇంత చిక్కగా ఉన్నప్పుడు మనం వెంటనే వీటిని కట్ చేయాలి. ఇంకెక్కువ రోజులు ఉంచితే ఇవి వాటర్ పోసినా పడిపోతూ ఉంటాయి. మైక్రోగ్రీన్స్ మాకు పడిపోతున్నాయి, ఏంటి ప్రాబ్లం అని అనుకుంటా ఉంటారు. చిక్కగా ఉన్నప్పుడు వాటికి పెరగటానికి స్పేస్ లేక ఎవరికైనా ఇవి ఇలానే పడిపోతాయి. అలా పడిపోకముందే మనం హార్వెస్ట్ చేయాలి అని మనం గుర్తుపెట్టుకొని మనం వీటిని కట్ చేసుకోవాలి. ఈరోజు నా మిద్దె తోట హార్వెస్ట్ అలసందల ఆకుకూర, పెసల ఆకుకూర, నాలుగు డ్రాగన్ ఫ్రూట్స్. శ్రీమాత్రే నమః.